Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో టేస్టీ అండ్ ఈజీ లంచ్ రెసిపీని షేర్ చేస్తున్నాను. అదే క్యారెట్ రైస్. క్యారెట్ రైస్ చేయడం చాలా ఈజీ, సింపుల్ ప్రాసెస్ ఉంటుంది. ఇది లంచ్, డిన్నర్, పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా అయితే 1 గ్లాస్ రైస్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ రైస్ నానేలోపు క్యారెట్ని పీల్ చేసేసి తురుముకోవాలి సన్నగా. క్యారెట్ తురుము కొంచెం కాకుండా ఎక్కువగా వేసుకుంటే క్యారెట్ ఫ్లేవర్ అనేది ఎక్కువగా తెలుస్తూ రైస్ టేస్ట్ బాగుంటుంది. క్యారెట్ని ఇలా తురిమేసిన తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ల వరకు క్యాష్యూస్, కొన్ని పచ్చి బఠానీ. ఇవి పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి. జస్ట్ కొన్ని మాత్రమే వేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా 2 లవంగాలు, 2 యాలకులు, ఒక స్టార్ ఫ్లవర్, చిన్న ముక్క దాల్చిన చెక్క. ఈలోపు నేను అన్నాన్ని ఉడికించి తీసుకున్నాను. అదైతే వీడియోలో చూపించలేదు. అన్నం ఎంత తీసుకున్నామో అందులో సగం వరకు క్యారెట్ తురుము తీసుకోవాలి. అప్పుడే రైస్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పై కడాయిని పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు వేసేసి ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ముందుగా చూపించిన గరం మసాలాలు వేసుకోవాలి. నెక్స్ట్ జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన కొన్ని వెల్లుల్లిని వేసి వీటిని కూడా ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి పచ్చి బఠానీ, తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. వేసేసి 2 మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేయాలి. నేను ముందుగా అయితే పచ్చిమిర్చి వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. పచ్చిమిర్చి క్యారెట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిపైన అయితే మూత పెట్టేసి క్యారెట్లోనే వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా పోయి క్యారెట్ కొంచెం పొడిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి మంచిగా కలిపి ముందుగా ఉడికించిన రైస్ని వేసుకోవాలి. అన్నం ఇలా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే రైస్ బాగుంటుంది. బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ అన్నం మెత్తగా అవ్వకుండా చూసుకోండి. ఇలా అన్నాన్ని వేసేసిన తర్వాత స్లోగా మొత్తం కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఫాస్ట్గా కలపకూడదు, అన్నం విరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఏ ఫ్రైడ్ రైస్లోకైనా పెప్పర్ పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. వీటిని మంచిగా మిక్స్ చేసిన తర్వాత పైనుండి కట్ చేసిన కొత్తిమీరని వేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో దమ్ పెడితే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత మూత తీసి స్లోగా ఒకసారి కలిపేసిన తర్వాత నేను ఇక్కడైతే హాఫ్ వరకు లెమన్ జ్యూస్ని వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. లెమన్ జ్యూస్ వేసాక మళ్ళీ ఒకసారి కలిపేస్తే టేస్టీగా క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా చేసుకోవచ్చు. లంచ్, డిన్నర్, పిల్లలకి బాక్స్లోకి చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, ఈజీగా చేసేసుకోవచ్చు. రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే do like, share and subscribe to our channel. Thanks for watching. Next ఒక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.